రాసిపెట్టిన విధిని మార్చడం ఎవరివల్లా కాదు, ఒక్క ఆ పరమేశ్వరుడికి తప్ప. మరణం ఎవరికైనా నిశ్చయం. కాని ఆ మరణాన్నే భయపెట్టిన ఒక చిన్న బాలుడి కథ మీకు తెలుసా? యమధర్మరాజు తన పాసాన్ని విసిరితే ఆ పాసం నుండి తన భక్తుడిని కాపాడడానికి సాక్షాత్తు శివుడే లింగం నుండి బయటకు దూసుకొచ్చిన అద్భుత ఘట్టమిది. అదే మార్కండేయ పురాణం. పూర్వం మృకుండు మహర్షి అనే ఋషికి పిల్లలు లేరు. శివుడి కోసం ఘోర తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై ఒక విచిత్రమైన వరాన్నిచ్చాడు. మహర్షీ, నీకు వందేళ్లు బతికే మూర్ఖుడైన కొడుకు కావాలా, లేదా కేవలం పదహారేళ్లు మాత్రమే బతికుండే అఖండ మేధావి గొప్ప భక్తుడు కావాలా అనడిగాడు. ఆ మహర్షి ఆలోచించి, తక్కువ కాలం బతికినా పర్లేదు, గుణవంతుడైన కొడుకే కావాలి అని కోరుకున్నాడు. అతనే మార్కండేయుడు. ఆ బాలుడు పెరుగుతున్నాడు, శివభక్తిలో తరిస్తున్నాడు. కాని తల్లిదండ్రులకు మాత్రం గుండెల్లో భయం. ఎందుకంటే పదహారేళ్లు నిండగానే తమ కొడుకు చనిపోతాడని వారికి తెలుసు. సమయం రానే వచ్చింది. మార్కండేయుడికి పదహారేళ్లు నిండాయి. తల్లిదండ్రులు ఏడుస్తుంటే విషయం తెలుసుకున్న మార్కండేయుడు, అమ్మా, నాన్నా, భయపడకండి, ఆ మృత్యువుని జయించే శక్తి ఆ మహాదేవుడికి ఉంది అని చెప్పి దగ్గర్లోని శివాలయానికి వెళ్ళాడు. శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుని ఓం నమఃశివాయ అంటూ ధ్యానంలో కూర్చుండిపోయాడు. అంతలో భయంకరమైన రూపంతో చేతిలో పాసం పట్టుకుని దున్నపోతుమీద యముడు వచ్చాడు. ప్రాణాలు తీయడానికి యముడు తన యమపాసాన్ని విసిరాడు. కాని ఆ బాలుడు శివలింగాన్ని గట్టిగా పట్టుకుని ఉండటంతో ఆ తాడు బాలుడితోపాటు శివలింగానికి కూడా చుట్టుకుంది. అంతే, ప్రళయ భయంకరుడికి ఆగ్రహం వచ్చింది. శివలింగం బద్దలైంది. అందులోంచి అగ్నిలా మండుతూ పరమేశ్వరుడు బయటకు వచ్చాడు. నా భక్తుడి ప్రాణాలు తీయడానికి ఎంత ధైర్యం అంటూ యముడిని తన కాలితో ఒక్క తన్ను తన్నాడు. సాక్షాత్తు మృత్యుదేవతే కిందపడిపోయింది. శివుడు కాలసంహారమూర్తిగా మారి, నా భక్తుడికి మరణం లేదు, అతను చిరంజీవి అని వరమిచ్చాడు. ఆరోజే మార్కండేయుడు మరణాన్ని జయించి చిరంజీవి అయ్యాడు.
మనం ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు లేదా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు చదువుకునే మహామృత్యుంజయ మంత్రం త్రయంబకం యజామహే పుట్టింది ఈ సందర్భంలోనే.
మహామృత్యుంజయ మంత్రం ఆరోగ్యం మరియు దీర్ఘాయుష్షు కోసం ఈ మంత్రాన్ని పఠిస్తారు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
కాబట్టి మిత్రులారా, కష్టాలు చుట్టుముట్టినప్పుడు భయపడకండి. నమ్మకంతో శివుడిని ప్రార్థించండి. ఆ గండాల నుంచి ఆయనే గట్టెక్కిస్తాడు. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని టైప్ చేయండి.